అందరికీ నమస్కారం అండి. మన మిరప పంటలో స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో మేజర్గా మన మిరప పంటలో స్ప్రే చేసిన కాంబినేషన్స్ ఏంటంటే నల్ల తామర పురుగు, తామర పురుగుకి, అలాగే తెల్లదోమ వైరస్ నివారణకు, అలాగే మేజర్గా మన మిరప పంటలో గుండు పూత సమస్య ఎక్కువగా ఉంది. సో మిర్జీగ సమస్యకు, పురుగు సమస్య, కాయతొలుచు పురుగు సమస్యకు, ఎర్రనల్లి, పసుపు నల్లికి అయితే స్ప్రే చేయడం జరిగింది. అన్నిటి కాంబినేషన్ కంట్రోల్ అయ్యే విధంగా తక్కువ ప్రైస్లో బెస్ట్ కాంబినేషన్ అయితే వాడాము. అదేంటంటే తామర పురుగు, నల్ల తామర పురుగుకి అయితే బయర వాళ్ళది జంప్ అయితే తీసుకున్నాము, ఒక 40 గ్రాములు ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే. సో దీన్ని అయితే మనం తామర పురుగు, నల్ల తామర పురుగుకు అయితే సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో దీని కాంబినేషన్లో మనకు వైరస్ ముడత అనేది అక్కడక్కడ కొన్ని మొక్కలకైతే కనిపిస్తుంది, స్టార్టింగ్ స్టేజ్లో అయితే ఉంది. అందుకోసం అయితే GSP crop science వాళ్ళది SLR 525 అయితే తీసుకోవడం జరిగింది. ఇందులో డైఫెన్థిరాన్, పైరిప్రాక్సిఫిన్ అనేది ఇందులో ఉంటాయి. పైరిప్రాక్సిఫిన్ 5%, డైఫెన్థిరాన్ అండ్ 25% అయితే ఉంటుంది. సో దీన్ని అయితే మనము ఒక ఎకరానికి 300 ml dose ప్రకారంగా అయితే తీసుకోవడం జరిగింది. సో దీన్ని అయితే వాడుకున్నాం మన దోమ సమస్యకి అయితే. నెక్స్ట్ దీని కాంబినేషన్లో మనకు ఈ మిరప పంటలో మిర్జికి సమస్య, గుండు పూత అనేది వచ్చే అవకాశం ఉంటుంది. దానికి మనకు సిమిటోమో మ్యూత్రిన్ అయితే స్ప్రే చేయడం జరిగింది. ఇది ఒక ఇన్సెక్టిసైడ్ గాను అకారిసైడ్ గాను అయితే పనిచేస్తుంది. అంటే మనకు దోమకి ఈ పురుగు సమస్యకు, అలాగే గుండుపూత మిర్జిగ సమస్యకు, అలాగే కాయతొలుచు పురుగు పనిచేస్తుంది. అలాగే అకారిసైడ్ అంటే మనకు ఈ మిరప పంటలో వచ్చి ఎర్రనల్లి సమస్య, పసుపు నల్లి సమస్య, కింద ముడతకు కూడా పనిచేసే అవకాశం అయితే ఉంటుందండి. ఈ కాంబినేషన్లో అయితే మనము ఈ స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. ఈ మూడిటి కాంబినేషన్లో అయితే ఇవి మనకు ఇదే ఈ అన్ని విధాలుగా కంట్రోల్ చేయాలంటే మనకు చాలా కాస్ట్ అయ్యే ప్రోడక్ట్లు అయితే ఉంటాయి. ఇవి మనకు చూసుకున్నట్లయితే తక్కువ ప్రైస్లో బెస్ట్ మందుగా అయితే వీటిని నేను స్ప్రే చేయడం జరిగిందండి. సో వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you for watching.